హాయ్ అండి అందరికీ గుడ్ ఈవినింగ్. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? కళ్ళజోడు పెట్టుకోగానే
శంకర్ హాస్పిటల్ పేషెంట్లకు అందరికి నమస్కారం.
ఎవరు అనుకుంటున్నారా అంటే
ఏదైనా నవ్వుతా, శంకర్ కంటి ఆసుపత్రి ఉందిగా.
అయ్యో అరే నువ్వు నన్ను ఎక్కిరేస్తున్నావు. అయితే ఇట్లా మాట్లాడు,
ఖమ్మం రాస్తుంది అక్కడికి వచ్చింది.
పైన పెట్టుకోమా.
పైన పెట్టు. ఇట్లా అంటారు కదా సిరిగా. అవునవును. అల్లు అర్జున్ గారు అల వైకుంఠపురంలో పెట్టుకుంటారు కదా, తలకు ఒకటి నోట్లో ఒకటి చక్కగా కోటి
ఆయన కూడా వచ్చాడు ఇది శంకర్ హాస్పిటల్కి. నోట్లో పెట్టుకోలేదు మరి బీడి.
బీడి పెట్టుకోవాలా? సరేలే. అట అలా మన నివాసంలో అయితే ఈరోజైతే కోడి, నాటుకోడి అసలు దొరకదో లేదు మనకు లేదు మన టైం పాపమని 5 కోళ్ళు ఉండేలేండి. అందులో ఇది మునగడ తీసేసేసింది. నైట్ ఉంటే మాత్రం చచ్చిపోయింది కంపల్సరీ. ఇక దీన్ని పొద్దునే కొయ్యాలి లెక్క, ఇది దొరకలేదంట, పారిపోయిందంట, ఇటు వెళ్ళిపోయిందంట. ఇక మళ్ళీ పట్టుకొచ్చి కప్పెట్టి తీసుకొచ్చారు. ఫోన్ కాడ వచ్చింది, Time 9 అయింది, ఇంకెప్పుడు అమ్మాయి కోసి ఎప్పుడు తినాలని చెప్పానని. 10 అయినా 11 అయినా కోసి అయితే పంపిస్తాము, ఎందుకంటే రేపైతే పనికి వెళ్ళాలి కదా, ఈ నైటే చేసేయాలన్నమాట.
పద పద కొద్దాం పా. ఎవరు పీక్ కటింగ్?
అమ్మమ్మ
కేక్ అయితే అందరు కట్ చేస్తారు. పీక
కోడిని కోయరా, కత్తి తీసుకురాపో నాన్న కోస్తాడు.
కొండ కోయమంటావా? దీని మరణం అయితే అయిపోయిందండి. నేను ఏళ్ళ మీద లెక్క పెట్టుకుంటే ఓ 10 సార్లు కాడ కోసి ఉండనేమో కోళ్ళని, నాకు ఊహ తెలిసిన కాడ నుంచి 10 కంటే ఎక్కువ సార్లు కోసిన వాళ్ళు మన ముందున్నారు. అక్కడ
కోళ్ళు కోసానా, చేప తలకాయలు కోసాను కానీ కాదండి, నేను అసలు నాకు తెలియదు అసలుకి, నేను ఎప్పుడు కొయ్యలా చేయలే, నాకు తెలియదు. చేప అంటే కొనుక్కుంటాం, తలకాయలు కంపల్సరీ కొయ్యాలి కాబట్టి ఎన్ని కోసినా లెక్క అయితే లేదు. ఆ విషయంలో అయితే మాత్రం నేనే ఫస్ట్, కోడి విషయంలో అయితే నేను లాస్ట్, అసలు నాకు తెలియదు.
పని మొదలు పెట్టా నేను, రావాలి నువ్వు పీకు. ఇదండి చెప్పే కదా మీకు, ఎండాకాలం స్టార్ట్ అయిపోయింది. కమ్మన గాలి కొడుతుంది, ఇసుకలో కూర్చుంటే చల్లగా ఉంది, నిద్ర వచ్చేసేటట్టే ఉందన్నమాట. ఎర్రటంది
బాగుంది.
మామూలుగా లేదు, చల్లటి గాలి. Time 9 అయింది కదా, ఈజీగా 11 అవ్వకపోతే చూడండి ఇది అయిపోయే వరకే. 9:25 అయింది.
కానీ అయ్యా అనిల్ బాబు,
ఓయ్ కాలుతుందా? ఊర పై పైన చాలా బాగా మాడాలా.
కాలు మొత్తం మాడ అసలు కాలు
ఇది ఏం జరిగిందంటే అండి, ఆ కోడికి అవి ఈకలు అవి పీకేటప్పుడు వీడియో షూట్ చేస్తే చెక్కింగ్లో రిస్ట్రిక్షన్స్ మోడ్లో మనకైతే Yallow Dollar వచ్చిందనమాట.
చిదుగులే మంట ఆరిపోయింది మళ్ళీ.
అంటే మన వీడియోకి ఎటువంటి ఏంటిది డబ్బులు రావని యూట్యూబ్ అయితే వార్నింగ్ ఇచ్చింది. అందుకని చెప్పేసి అవన్నీ డిలీట్ చేసి మళ్ళీ రీ ఎడిటింగ్లోకి వచ్చి ఆ క్లిప్స్ అన్ని డిలీట్ చేసి అయితే మాట వాయిస్ ఓవర్ ఇచ్చేసి అది సంగతి. దీనికైనా వచ్చిద్దో రాదో చూడాలి. గ్రీన్ డాలర్ ఇది పసుపు ఆరణి కుమారి దీపం కార్తీక దీపం కడిగేయాలి ఇంకా.
రుద్దు మొత్తం బాగా. అలిగావా చిట్టు చిలక.
గాడిద పని గాడిద చేయాలి, ఏనుగు గుర్రం పని గుర్రం చేయాలి. మనకే తెలియనట్లు కాళ్ళు ఏళ్ళు పెడితే ఎట్టగా ఉండిద్ది. పావుతక్కువ 10 అయింది టైం. పట్టుకో పట్టుకో. ఏది పోయాలి ముందు? తొడ రెక్క
ఇదే ఏమంటారు దీన్ని అది కాదు, ఇది అది
వీడియో ఆపేసి దీన్ని అయితే భాగాలు భాగాలుగా ఖండించి తర్వాత చికెన్ అయినప్పుడు చూపిస్తామండి. ఇప్పుడు ఇద్దరం కలిసి దీన్ని ప్రయోగం చేస్తే పట్టుకుని లాగి ఇది అవదు. ఓకే ఆపు.
రాయుడు సరిపోయా.
నేను అంటున్నావు ఇందాక ఇంత రిస్క్ ఎంత తీసుకున్నాను ఈ టైంలోనే.
మరి రాత్రి కాడ అన్నం వండి పెట్టలేదుగా, కోడి రొట్టెలు. పొద్దున్న లేచి నా పని నేను వెళ్ళిపోతున్నాను, ఏటో అన్నం పెడతలేదు కదా అంట్లో అని చెప్పాను నేను. ఇప్పుడు అంత రిస్క్ తీసుకున్నాను, లేదంటే పొద్దున్నే వండి వెళ్ళిపోయేదాన్ని, వాళ్ళు వేసి తినేవాళ్ళు. పిల్లలు అయితే పడుకున్నారు కదండి, పిల్లలు అయితే రేపు తింటారు. ఈ నైట్ అయితే
ఆకలి అవుతుంది అనేసి. నువ్వు కూడా తింటావు, నువ్వు తినవుగా మరి.
వండుతున్నాను.
ఈ నైట్ అయితే ఇటు తిరిగావు.
ఇద్దరం తింటామండి.
ఇదిగోండి సామిరంగా Time ఎంత అయింది అనుకుంటున్నారు? 10:34. మన చికెన్ అయితే ఈ విధంగా రెడీ అయింది. మన దగ్గర పర్ఫెక్ట్ పరికరాలు లేవు కాబట్టి కొంచెం పెద్ద ముక్కలు, కొంచెం చిన్న ముక్కలు, రకరకాల ముక్కలు అయితే వచ్చినాయి.
మొక్కలా మొక్కలా
ముక్కలే. ఇది పెట్టు, ఇది పెట్టు, కొబ్బరి చెట్టుకి ఇది 11, నాకు తెలిసి 11 గంటల 10 నిమిషం, 11:15 ఇది తినేవారికి ఈజీగా 11:15.
అయిపోయింది. చాలా అంటే చాలా నిద్ర వస్తుంది, చాలా అంటే చాలా ఒళ్ళు నొప్పులు, ఈపి నొప్పి వచ్చేస్తుంది వాళ్ళ వల్ల.
ఇప్పుడు దాకా కోడిని కోసి చేసింది నేనే ఝాన్సీ.
అయినా రిస్క్ తీసుకున్నా.
నాకు చాలా
హలో, అక్కడ ఏంది పేరుకి కూలి పని కానీ ఆడ పని చేస్తుంది మగతా పని, సంపు తింటున్నారు మామూలు కాదు నా స్వామి రంగా. అసలు ఏంది పొర్లాడుతున్నారు, రెండు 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 అని చెప్పాను నేను. అమ్మో
జగన్ అన్న నవ్వుతున్నాడు నీ ఎంక చూసి.
ఏది
అడుగు నీ వెనకమాల పక్కన ఖచ్చితంగా నీ ఎంక చూస్తున్నట్టే ఉంది.
కంచా
కానీ ఝాన్సీ
ఏడ అగ్గి పొలాలు, అగ్గి పొలాలు అన్నలే
ఈ టైంలో కూడా బాగా మండుతుంది ఇది.
నిందాడు రాటి వల్ల
ఇంత తెలివి కలదని అనుకోలే. ఇటు ఉక్కు బొగ్గలు ఆపేసే గాలి, లేకపోతే ఊదేవాడే. పెట్టు ఎగబెట్టు.
ఏడ తగిలింది ఇప్పుడే తగులుతుంది.
నాకు తగలుతుందని చెప్పేది ఇటు నుంచి బాగా. ఏం వెన్న ముద్ద వేసినట్టేసా?
గండి కూడా చెప్పక అట్ట.
చాలామంది మోకాళ్ళ నొప్పులతో బాధపడే వాళ్ళు అయితే ఉంటారు కదండి.
నేను కూడా అందులో.
అందులో అవును, మన అనిల్ కాడ ఉన్నాడు, అందుకని చెప్పానండి.
అంటే నాకు ఇప్పుడు వచ్చింది కాదు ఝాన్సీ ఇది.
అవును,
ఈ ఎడంకాలు మోకాలు 6వ తరగతి అప్పటి నుంచి నొప్పి పెరిగి పెద్దదయ్యే కొంది, అదే నేను పెద్ద అయ్యే కొంది అది కూడా పెరుగుతుంది.
మోకాళ్ళ నొప్పులు ఉన్నప్పుడు ఉప్పు తగ్గించుకొని ఉప్పు వాడకుండా అసలు పూర్తిగా చప్పుడైనా సరే మంచిదేనండి. నువ్వులను పల్లీలు రెండు అయితే మిక్సీ చేసుకుని వేసా
నేను ఆల్రెడీ మొన్న వేసా ఉప్మాలు వేసా, ఇడ్లీ ఉప్మాలు.
కూరలు అయితే వాడుకోవాలన్నమాట. ఉప్పు అసలు పూర్తిగా మానేసేస్తే చాలా అంటే చాలా మంచిది. కాకపోతే మరీ పూర్తిగా మేమంటే కొంచెం అటు ఇటు పనులు చేసుకుంటూ ఉంటాం కాబట్టి మానకూడదు, మళ్ళీ లో బీపీ వచ్చేసిద్ది. అందుకని కొద్దిగా అది కూడా వేసి ఇది కూడా వాడుతున్నానండి. ప్రతి ఒక్క కూరలో కంపల్సరీ వేస్తున్నాను ఇది కొద్దిగా చాలు.
అంత వేసి కొద్దిగా అంటావేంది?
మరి ఉండాలిగా,
మరి కొద్దిగా అంటావే.
మరి అది కొద్దిగా కదా.
అబ్బా ఈ గాలి కొడుతుంది ఇటు నుంచి, సముద్రం మీద నుంచి.
ఏ ఇట్లా
ఇది గజనిమ్మకాయ అంటండి. మొన్న పులిహోరలో నేను ఏందో కాయ అని చెప్పి నారింజ కాయ, కానీ ఒకళ్ళైతే కామెంట్ చేశారు గజనిమ్మకాయ అని. యాక్చువల్లీ ఝాన్సీ వాళ్ళ ఊర్లో గజనిమ్మకాయ చూసా, కాకపోతే ఎర్రగా పండిపోయింది కదా ఝాన్సీ అది. మరి ఇది అదే అదే ఇదేమో మామూలుగా తెల్లగానే ఉంది, అందుకని నేను అదే అనుకున్నా.
లోపల ఆరెంజ్ కలర్లో ఉంది.
ఝాన్సీ Time చూడు, ఖచ్చితంగా 11 అవతానికి 15 45 సెకండ్లు ఉంది. 11. హలో అయిపోయింది 11. ఎండాకాలం కదా తాగడతానికి ఉంటాయి అని చెప్పి ఇది మంచిలో ఇది పెట్టానండి ఇందాకే. పర్ల కాస్త కూల్ అయింది. కూల్ ఎక్కినాయా వాటరు ఝాన్సీ? కూల్ ఎక్కినాయా? ఇందులో చూడండి ఒక్క విత్తనం కూడా లేదు. మరి విత్తనంలో ఏమైనా చెట్టు అట్టు వచ్చిందను. లోపల తొర్ర ఉంది, ఇందులో కూడా లేవు.
Thank you Jhansamma. ప్రత్యేక
ఏం thank you, నన్ను నిద్ర ముంచుకొచ్చేసింది. మూత ఎడబెట్టాను ఉండే మళ్ళీ ఇంకేముంది, ఇంకెన్ని గంటలు పడుకుంటా?
నా కోసం వండినన్నావు.
1 2 3 4 5, అమ్మో 5 3.5.
చాలు, 6 గంటలు నిద్ర.
అన్నం అయితే పొద్దుట అన్నం ఉందండి, అందుకని అన్నం వండలేదు.
చల్ల చల్లగా ఉంది,
అందులో వేడి వేడి కూర.
మెత్తగానే ఉడికింది ఝాన్సీ. ఎట్టుంది? నిద్ర వస్తుంది. ఎట్టుంది కూర? తిన్నావు?
బాగుందండి. నాటుకోడి కూర అయితే రెడీ అయిపోయింది, ఫ్రై. ఈ వీడియోకి అయితే ఇంతేనండి. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. <laughs> బాయ్.